నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా యాదమరి మండలంలోని పాచిగుంట, కోటాలం గ్రామాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల యోజన గ్యాస్ లబ్ధిదారులకు గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగింది. వ్యవసాయ శాఖ వారు డ్రోన్ గురించి, నానో యూరియా గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్, మండల అధ్యక్షులు సి రవి, ఏపీఎం కల్పలత, ఆరోగ్య శాఖ అధికారులు దివ్యశ్రీ, వ్యవసాయ శాఖ అధికారులు గీత, హౌసింగ్ ఏఈ బాపిరాజు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు భారతి, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల వైద్య సిబ్బంది, వైద్య శాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
కొంచెం అర్థమైంటది, కొంచెం అర్థమైంటది కదా. ఈ యొక్క ప్రోగ్రాము ముఖ్య ఉద్దేశం ఏమంటే, వికసిత భారత్ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశము కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారు మనకి ఏ పథకాలు ఇస్తున్నారు, దాన్ని మనము సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా, ఎవరైతే ఇంకా కూడా సద్వినియోగం చేసుకోకుండా ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వడము. మళ్ళీ ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ప్రతి శాఖ నుంచి అధికారులు వచ్చింటారు. మళ్ళీ కూడా ఇంకా కూడా ఎవరైనా లబ్ధి చేకూర్చుకోకుండా ఉంటే మళ్ళీ కూడా లబ్ధి పొందొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క వికసిత భారత్ సంకల్ప యాత్ర అని ఒక ప్రోగ్రాం పెట్టినారనమాట. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. ఇక్కడ ఇందాక చూపించుంటారు ఉజ్వల యోజన పథకం అనేసి, మహిళల గ్యాస్ సిలిండర్ సంబంధించింది. మనం చాలా మంది తీసుకుంటాం ఉజ్వల యోజన గ్యాస్ సిలిండర్ తీసుకుంటాము. ఇంకా కూడా ఎవరైనా తీసుకోకుండా ఉంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం అంటారు దాన్ని. ఏమంటే దానివల్ల ఉద్దేశం ఏమంటే దానికి అప్లై చేసుకుంటే ఉచితంగానే మీకు గ్యాస్ కిట్ ఇస్తారు, ఎటువంటి డిపాజిట్ లేకుండా ఫ్రీగానే ఒక స్టవ్, దానికి సంబంధించిన రెగ్యులేటరు, పైపు, ఒక సిలిండరు ఇవంతా మీకు ఫ్రీగానే ఇస్తారు. ఒక సిలిండర్ మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, ఫుల్ సిలిండరు మీకు మామూలుగా ఎంత అమౌంట్ అంత తీసుకుంటారు. మళ్ళీ మీకు 353 రూపాయలు సబ్సిడీ వస్తుంది మీ అకౌంట్కి. అదే మామూలుగా అయితే 19 రూపాయలు పడుతుంది మామూలుగా అందరూ బుక్ చేసుకుంటే. ఉజ్వల యోజన స్కీమ్ లో తీసుకున్నట్లయితే 353 రూపాయలు సబ్సిడీ పడుతుంది. ఒక సిలిండర్ మీకు 603 రూపాయలు మాత్రమే పడుతుంది. అట్లా మీరు సంవత్సరానికి 12 సిలిండర్కి క్యాల్కులేట్ చేసుకున్నట్టయితే లెక్కేసుకుంటే మీకు నరేంద్ర మోడీ గారు 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చినట్లు అవుతారు మీకు.
అది ఒక స్కీమ్ అన్నమాట. అలాగే ఇది మన స్కూల్లోనే ఉన్నాము. పిల్లలకి మధ్యాహ్నం భోజనం నుంచి ఉంటుందన్నమాట. మధ్యాహ్న భోజనం పథకం కానీ, అలాగే వాళ్ళు వేసుకున్న షూ, యూనిఫాము, ఆ బ్యాగ్ ఇవంతా కూడా సర్వశిక్షణ అభియాన్ నిధులతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా సహకారంతో వాళ్ళకి ఈ పథకాలంతా ఇస్తారనమాట. అంటే 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అనమాట వీటికంతా కూడా. అలాగే ఇక్కడ చాలా మంది మనము ఇల్లు పట్టాలు తీసుకుంటారు, తీసుకున్నారు కదా, ఇల్లు కాలనీలు తీసుకుంటారు. అవంతా కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నరేంద్ర మోడీ గారు ప్రతి పేదవాడికి కూడా పక్కా ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో మనందరికి కూడా ఇంటి పట్టాలు ఇచ్చినారు. 1,80,000 రూపాయలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానికి ల్యాండ్ అంటే నేల రాష్ట్ర ప్రభుత్వం మనకి సహకరించి ల్యాండ్ మనకి మంజూరు చేస్తుంది అనమాట. ఆ నేల రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది.